కేరళ బ్యూటీ nayanthara వచ్చినప్పుడు ఇంత సక్సెస్, ఈ రేంజ్లో క్రేజ్ అయితే ఆమెకు వస్తుందని ఎవరు ఊహించుండరు. ప్రతి ఒక్కరు అంతే. కానీ నయనతారకైతే వయసు పెరుగుతున్న కొద్దీ అవకాశాలు, డిమాండు, రెమ్యూనరేషన్ మరింత పెరుగుతుండడం కొసమెరుపు. ఈ మధ్య కాలంలో మరింత అందంగాను, అలాగే మరింత యాటిట్యూడ్తోనూ చాలా క్యూట్గా కనిపిస్తోంది nayanthara. అందుకే ప్రతి ఒక్కరు కూడా nayanthara డేట్స్ కోసం ఎగబడుతున్నారు. ఇద్దరు పిల్లలకైతే మరి బయలాజికల్గా తల్లి కాకపోయినా మొత్తానికి ఇద్దరు పిల్లలకి సంబంధించి ఎంతో చక్కగా సరోగసి ద్వారా తల్లిగా మారింది nayanthara. అయినా సరే తన డిమాండ్ ఏ మాత్రం తగ్గడం లేదు. ఏ భాషలో అయినా సరే తనే హీరోయిన్గా ఇప్పుడు ప్రతి సినిమా సక్సెస్ కావడంతో రెమ్యునరేషన్కి మాత్రం చుక్కలు చూపిస్తోంది. ఇద్దరు పిల్లల తల్లి కదా, వాళ్ళ లైఫ్ సెట్ చేయొద్దు మరి. సో ఇండస్ట్రీలో అటు కోలీవుడ్ కానీ రీసెంట్గా బాలీవుడ్లో సైతం దుమ్ము లేపింది nayanthara. అయితే గ్లామర్కి కూడా తక్కువ కాదన్నట్టుగానే ఈ మధ్య మంచిగా రొమాంటిక్ లుక్లో కూడా కనిపిస్తోంది. కన్నడ సినిమాలో నయనతారకి అక్క రోల్లో నటించేటువంటి ఛాన్స్ వచ్చిందట. మరి హీరోయిన్గా ఉన్న ఈ బ్యూటీ అక్కగా చేస్తదా? ఇక్కడే వచ్చింది చిక్కు. రెమ్యునరేషన్ విషయంలో మాత్రం తగ్గేదే లేదని చెప్పిందట. ఏ రోల్ అయినా పారితోషికం విషయంలో రూపాయి కూడా అసలు తగ్గేదే లేదని ఆమె చెప్పిందట. అయితే నిర్మాతలకి పారితోషికం అంటే రెమ్యునరేషన్ విషయంలో nayanthara స్టార్స్ చూపిస్తోంది. nayanthara పేరే స్టారు. మరి పారితోషికం విషయంలో తగ్గించుకోకపోతే భవిష్యత్తులో మాత్రం ఆమెకి ఇబ్బందులు తప్పవని కొంతమంది అయితే చెప్పుకుంటున్నారు. ఒకవైపు లేడీ ఓరియంటెడ్ క్యారెక్టర్స్ చేస్తూ మరోపక్క స్టార్స్ హీరో సినిమాలో సైతం గ్రీన్ సిగ్నల్ ఇస్తోంది. డియర్ స్టూడెంట్ అనే సినిమా కోసం సాధారణంగా తీసుకునే పారితోషికంతో పోల్చితే ఎక్కువ మొత్తం ఆమె డిమాండ్ చేశారట. అక్క పాత్రకి కోట్లలో రెమ్యునరేషన్ తీసుకోవడం అంటే అది కేవలం నయనతారకు మాత్రమే సాధ్యమని కొంతమంది పుకార్లు అయితే గట్టిగా చెప్తున్నారు. nayanthara క్రేజ్ అంతకంతకు పెంచుతోంది. రాబోయే రోజుల్లో ఆమె కెరీర్ని ఎలా ప్లాన్ చేసుకుంటారో తెలీదు. ఈ మధ్య కొన్ని వివాదాల్లో చిక్కుకోవడం నయనకి మైనస్. డియర్ స్టూడెంట్ సినిమాతో నవీన్ పాలి మాస్ రోల్లో నటిస్తూ ఆకట్టుకుంటున్నారు. సో మొత్తానికి nayanthara ఇతర భాషల్లో మరింత సక్సెస్ కావాలని ఆమె అభిమానులు కూడా కోరుకుంటున్నారు. నెక్స్ట్ లెవెల్ ప్రాజెక్ట్స్ని ఎంచుకోవాలని ఫ్యాన్స్ కోరుకుంటున్నారు. ప్రమోషన్స్కి సైతం ఎప్పుడు nayanthara రాదు. వయసు పెరుగుతున్నా గ్లామరస్గా కనిపిస్తుండడం ఆమెకు ప్లస్. ఎందుకంటే nayanthara సినిమా చేస్తుంది, అది చిరంజీవి సినిమా అయినా సరే, రజనీకాంత్ సినిమా అయినా సరే ప్రమోషన్స్కి మాత్రం nayanthara రాదు. దానికి అగ్రిమెంట్లోనే ఆ విషయాలన్నీ కూడా ఆమె పొందుపరిచిస్తూ ఉంటుంది. సో ప్రస్తుతం నయనతారకి సంబంధించిన రెమ్యునరేషన్ విషయం మాత్రం ఈ రేంజ్లో ఉండడం చూసి మరి ఈ బ్యూటీకి ఇంత క్రేజా అని షాక్ అవుతున్నారు ఆడియన్స్.